మొత్తం వలస వచ్చినటువంటి ఆదివాసులు గత ముప్పై సంవత్సరాలుగా అనేక గ్రామాల్లో ఉన్నారు. ముందు ఈ గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి అంటే, గ్రామంలో ఏమేమి ఇచ్చారు గవర్నమెంట్ నుంచి, ఏమేమి ఇవ్వట్లేదు, పింఛన్లు ఇస్తున్నారా ఇవ్వట్లేదా, ఊర్లో కరెంట్ ఉందా లేదా, మరి మీకు రావటానికి పోవటానికి రోడ్డు ఉందా లేదా, పిల్లలు చదువుకోవటానికి కులం సర్టిఫికేట్ ఇస్తున్నారా లేదా, అసలు ఈ గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎందుకంటే పై దృష్టికి తీసుకెళ్దాం. అట్లనే మన కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ పోరిక బలరాం నాయక్ గారు ఆయన నామినేషన్ వేశారు. ఆయన మాత్రం వలస ఆదివాసులకు నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు. ఇటువంటి విషయాలు ఈ వీడియో దాదాపుగా చాలామంది విన్నారు, ఆయన చెప్పిన మాట అందరూ కూడా ఆలకించి ఉన్నారు. ఇప్పుడు రాబోయే గవర్నమెంటు ఏమేం పనులు చేపడితే బాగుంటుంది మీ ఊరు, మీ ఊర్లు, అదే మీ ఊరే కాదు మీ ఊరితో పాటు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆదివాసీ ఊర్లు బాగుపడటానికి ఎటువంటి ఎటువంటి పనులు చేపట్టాలి మాట్లాడు.
మా ఊర్లో ప్రెగ్నెన్సీ వాళ్ళు ముఖ్యంగా వాళ్ళనే ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడి నుంచి నైటు నొప్పులు ఏమన్నా వస్తే మోసుకెళ్ళాల్సి వస్తుంది. రోడ్డు ఒకటి కావాలి, తర్వాత కరెంటు. చదువుకుండే పిల్లగాళ్ళు ఐదు ఆరు తరగతి దాకా చదివి మానేస్తున్నారు. పూర్తిగా చదువుకొనరా అంటే మాకు కేస్ట్ అడుగుతున్నారు. అది లేకుండా మేము చదవలేము, వాళ్ళు సార్ వాళ్ళు మాకు చెప్పరంట చదవనేసి అంటున్నారు సార్. అయితే ఇయ్యొచ్చు కదా అని రెండు మూడు సార్లు భద్రాచలం వెళ్ళి పెట్టారంట, కానీ ఇయ్యలేదంట. ఎందుకు ఇయ్యరని అడిగేసరికి మీరు వలస వచ్చిన వాళ్ళు మీకు ఇయ్యమని చెప్పారు. ఇప్పుడేమో ఆధార్ కార్డులు అడుగుతా ఉన్నా కూడా ఇక్కడ పుట్టినట్టు డేట్ ఆఫ్ బర్త్ ఉండాలనేసి అంటున్నారు. మరి భూమి పట్టాలు ఎందుకు ఇయ్యరు? ఇక్కడ పుట్టలేదు కరెక్టే, మరి భూమి పట్టాలు ఎందుకు ఇయ్యట్లేదు? అన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉంటున్నాం కదా, మరి భూమి పట్టాలు ఎందుకు ఇయ్యరంటే, భూమి పట్టాలు కూడా అంతేనమ్మా, ఇక్కడ ముత్తాతల కాడి నుంచి ఉండాలి, అప్పుడైతేనే పట్టాలు ఇస్తాము, లేదంటే ఇయ్యం, మీరు వలస వచ్చారు కాబట్టి. అక్కడి నుంచి ఎందుకు వచ్చారు, అక్కడి నుంచి వచ్చిన కారణం ఏంటి, ఎందుకు వచ్చారని కారణాలు అడుగుతున్నారే తప్ప మీకు ఇది ఇస్తామని ఏనాడు చెప్పలేదు. ఒకటి కరెంటు, మరి కరెంట్ ఎందుకు ఇయ్యరు సార్? కరెంట్ అయినా ఇవ్వండి. ఓట్లప్పుడు బాగానే వచ్చి ఓట్లు అడుగుతున్నారు కదా, మరి ఓట్లు వేసేటప్పుడు మరి వలస వచ్చిన వాళ్ళు వాళ్ళ ఓట్లు మనకు వద్దని మరి చెప్పట్లేదు కదా, మరి ఓట్లు బాగానే వేయించుకుంటున్నారు, ఇప్పుడు ఎందుకు మరి మాకు ఇయ్యట్లేదని అంటే, ఇది ఫారెస్ట్ వాళ్ళ భూమి అమ్మ, ఫారెస్ట్ వాళ్ళ భూమిలో మీరు గుడిసెలు కట్టుకున్నారు, ఇక్కడ కూడా ఉండొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనేసి రెండు మూడు సార్లు చెప్పారు. కానీ అయినా మేము ఇక్కడి నుంచి వెళ్ళమని మేము కదలట్లేదనేసి సైలెంట్గా ఉన్నారు. ఒకటి మంచినీళ్ళు, మంచినీళ్ళు కొంత పై గుంపులేమో పక్క ఊరు నుంచి కొత్తూరు నుంచి మోసుకొస్తున్నారు. ఈ కింద గుంపులేమో కొంచెం బారుబారుగా ఇల్లులు ఉన్నాయి గుడిసెలు, ఈ కింద గుంపులేమో వాకెళ్ళి తీసుకొస్తున్నారు. ఇక్కడ ఇక్కడ చిన్న ఒర్రె ఉంది, ఆ ఒర్రెలో చిన్నగా సెలవులాగా తీసి ఆ నీళ్ళు తాగుతున్నారు. ప్రతిసారి పనికి వెళ్తున్నాం, రూపాయి వచ్చినా ప్రతిరోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ నీళ్ళు తాగి రోగాలు తెచ్చుకోవటమే తప్ప మంచిగా అయితే ఏనాడు ఉండట్లేదు ఈ ఊర్లో.
దాదాపు ఇలా ఉండి ఉండి చనిపోయిన వాళ్ళు ముప్పై మంది దాకా చనిపోయి ఉన్నారు ఈ ఊర్లో, అలా రోగాలు వచ్చి. మరి ఓట్లు తీసుకునేటప్పుడు మరి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఆధార్ కార్డు అడుగుతున్నారు. మరి చేతుల్లో డబ్బులు లేనప్పుడు, ఆధార్ కార్డు లేనప్పుడు మరి ఆధార్ నంబర్ అడిగితే మేమేమి ఇవ్వాలి? ఓట్లు అడిగేటప్పుడు మరి ఓ మీకు ఆధార్ కార్డు ఉందా, పాన్ కార్డు ఉందా, బ్యాంక్ అకౌంట్ ఉందా అని అడగట్లేదు. మరి మేము ఈ కరెంటు, మంచినీళ్ళ గురించి, రోడ్డు గురించి అడిగినప్పుడు ఈ ఫారెస్ట్ భూములు అయినాయా? ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్న ముప్పై సంవత్సరాల నుంచి మేము సాగు చేసుకున్నాం. అప్పుడు మేము వచ్చినప్పుడు నే నేను చిన్నతనంలోనే వచ్చిన, నాకు అప్పుడు ఐదు ఆరేళ్ళు ఉంటాయి. అప్పుడు వచ్చి కొట్టుకున్న మా నాన్న నాకు తీసుకొచ్చినప్పుడు ఇది మొత్తం అడవి, అసలు గొడ్లు కూడా దూరేటే కావు. అట్లున్నప్పుడు మేము ఈడ వచ్చినాం. కానీ ఈ భూమికి పట్టు ఉందంట. అంతకుముందు ఎవరు సాగు చేశారు ఇక్కడ? మరి పట్ట ఉంటే ఆ పట్ట చూపెట్టండి అంటే ఎవరు చూపెట్టట్లేదు పట్ట.
అది లక్ష్మీపురం విలేజ్, బూర్గంపాడు మండలం. నా పేరు బాదం రమేష్ రెడ్డి. ఇక్కడ ఆదివాసులు, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన ఆదివాసులు నాలుగు జిల్లాల్లో రెండు పార్లమెంటు కాన్స్టిట్యున్సీల్లో మొత్తం రెండు వందల ముప్పై రెండు గ్రామాలు సుమారుగా ఉన్నాయి. వీళ్ళందరి సమస్య ఒకటే, పట్టాలు, పోడు పట్టాలు, ఇంటి ఇంటి నెంబర్సు, చదువుకున్న పిల్లగాళ్ళకి చదువుకోవడానికి సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు. క్యాస్ట్ సర్టిఫికేట్ ముఖ్యంగా బాగా ప్రాబ్లం ఉంది. ఇది అందరి దృష్టికి తెలిపాము ఇంతకుముందు కూడా. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు కూడా మీరందరూ కొన్ని గ్రామాల నుంచి వచ్చి లక్ష్మీపురంలో మీటింగ్ పెట్టడం జరిగింది. అది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆ తర్వాత శ్రీనివాసరెడ్డి గారు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లారు. ఆదివాసుల సమస్య బాగుంది ఇక్కడ, దీన్ని పరిష్కారం చేయాలని సీఎం గారికి చెప్పారు శ్రీనివాసరెడ్డి గారు. అలాగే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చాయి మళ్ళీ, అంటే అసెంబ్లీ అయిపోయిన నాలుగు నెలలకే పార్లమెంట్లు రావటం. ఈ సమస్య అప్పుడే మళ్ళీ కేంద్ర దృష్టిలో ఉన్నది కాబట్టి, ఇది స్టేటు కాదు కేంద్ర దృష్టిలో ఉంది కాబట్టి కేంద్రంలో కాంగ్రెస్ గవర్నమెంటు రాగానే మన పోరంకి బలరాం నాయక్ గారు ఎంపీ గారుగా నిల్చున్నారు. ఈ సమస్యని ఇప్పుడు ప్రతి గ్రామం నుంచి ఆయన దృష్టికి వెళ్తున్నది. ఆయన కూడా మీటింగ్ పెట్టి మీ ఆదివాసులకి నేను న్యాయం చేస్తాను, మీకు పట్టాలు ఇప్పిస్తాను, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పిస్తాను అని చెప్పి వాగ్దానం చేశారు. అందువల్ల మీరు అందరూ కూడా ఈసారి బలరాం నాయక్ గారికి ఇట్లా కాంగ్రెస్ గవర్నమెంట్ మనకి మన అందున కంపల్సరీగా మీకు న్యాయం చేస్తుందని వాళ్ళ తరపుగా నేను హామీ ఇస్తున్నాను. ఇంకా మీకు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు కూడా ముందు మెయిన్ సమస్య ఏంటంటే మీకు ఈ క్యాస్ట్ సర్టిఫికెట్ చదువుకోవాలంటే అది ముఖ్యంగా ఇదైంది. ఇప్పుడే ఆధార్ విషయం అనేది ఇప్పుడే చెప్పారు, ఇంతకుముందు ఎక్కడా చెప్పలేదు ఆధారు నెంబర్ ఇవ్వటం లేదని. కొన్ని గ్రామాల్లో ఇంతకుముందు తిరిగాము, ఆల్రెడీ పదిహేను రోజులు తిరుగుతున్నాం, కానీ ఈ సమస్య చెప్పలేదు. ఇది కూడా ఎంపీ గారు దృష్టికి తీసుకెళ్తాము, ఆధార్ నెంబరు ఇప్పించేటట్టుగా మేము కృషి చేస్తామని చెప్తున్నాను.
तो हम जो भी हम छत्तीसगढ़ से आए हैं तो वहाँ छत्तीसगढ़ में भी हम आदिवासी हैं। हम यहाँ आने के बाद भी कैसे हम गोते कोया कैसे बनेंगे सर? तो इसका जो बोलने वाला जो गलत उल्टा पुल्टा करके वो जो दूसरा नाम से फोकस किया जा रहा है, लेकिन हम परंपरा से हम आदिवासी है, हम कहीं दूसरा जाति नहीं है, हम आदिवासी है, हम ट्राइबल्स है। लेकिन हम जैसे शादी ब्याह से लेकर मौत मरण तक हम सही तरह से करते हैं। तो ये लोग गोते कोया बोलने वाले कोई केस्ट नहीं है। ये गोते कोया का नाम कैसा पड़ा बोलने से, पहले सिंतूर एरिया में हमारा दादा लोग से ऐसे वाले लोग हैं, ये क्या बोलते हैं, मिर्ची जो कुली आते थे तो उसमें ये कांड्रेट, उसको क्या बोलते हैं तेलुगु में, ये नहीं नहीं गुत्ता, गुत्ता बोलते हैं। गुत्ता मिर्ची तोड़ते तोड़ते ये गुत्ता कोया लोग गुत्ता कोया लोग बोल के लास्ट में गुत्ते कोया बोल के उसका नाम।
ప్రభుత్వాలు మమ్మల్ని కొంచెము వెనకే దారి తీస్తున్నాయి కానీ ముందుకు మాత్రం సాగనీయట్లేదు. కారణం ఏంటంటే అసలు మాకు అర్థం కావట్లేదు. ఎక్కడికి పోయినా కూడా అదే సమస్య చెప్తున్నారు కానీ సరే మీ సమస్యలను పట్టించుకుంటామంటున్నారే కానీ మా సమస్యలు ముందుకు తీసుకోవటానికి ఎవరు వెళ్ళట్లేదు, తీసుకుపోవట్లేదు. దానివల్ల ఒకటి పోడు భూముల పట్టాలు ప్రధాన సమస్య, ఈ క్యాస్ట్ సర్టిఫికెట్లు, కులం సర్టిఫికెట్లు ప్రధాన సమస్య. ఆ ప్లస్ ఎక్కడెక్కడ మాకు అక్కడ ఈ తెలంగాణలో కానీ మాకు వలస వచ్చిన గ్రామాలలో కానీ చాలా వరకు ఉన్నాయి సమస్యలు. ఆ చిన్న చిన్న సమస్యలు, వాటర్ కానీ, కరెంటు కానీ, ఇళ్ళల్లో కానీ ఇలాంటి చాలా సమస్యలు ఉన్నాయి. మాకు కొంచెం ముందు వచ్చారని చెప్పేసి మాకు కొంచెం కరెంటు గిరెంటు మాకు ఓకే సార్, బరాబర్ ఉంది, కరెంట్ ఉంది, కరెంట్ ఉంది. మెయిన్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటను, పోడు భూముల పట్టాలు ఒకటి సార్. మైనస్ సర్వేలు చేశారు.
ఆదివాసీ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు ఆదివాసులు మనకిప్పుడు చెప్పారు. ఏ గ్రామం వెళ్ళినా కానీ, ఎక్కడికి వెళ్ళినా సరే, అది ఆంధ్ర కానీ తెలంగాణ కానీ, పాత ఖమ్మం జిల్లాలోని ఉన్నటువంటి వలస వచ్చినటువంటి ఆదివాసీ గ్రామాల్లో ముఖ్యమైన సమస్యలు ఏంటంటే ముందు త్రాగునీరు సమస్య ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ గ్రామానికి వెళ్ళటానికి రోడ్డు సౌకర్యం ఉండదు, వాళ్ళు పిల్లలు చదువుకోవటానికి స్కూల్ ఉండదు, పిల్లలు చదువుకొని పై చదువులకు వెళ్ళాలంటే కుల ధృవీకరణ పత్రం ఉండదు. మరి వాళ్ళు చేసుకుంటున్నటువంటి పోడు భూముల్ని పక్కనున్నటువంటి వేరే ఇతరులు వచ్చేసి ఆక్రమణ చేసి ఈ మా పోడు భూములు అంటూ, లేదా వీళ్ళు చేసుకుంటున్నటువంటి పోడు భూముల్ని పట్టాలు చేయించుకొని మరి వీళ్ళ మీద దాడులు చేస్తున్నటువంటి సంఘటనలు అనేకం వెలుగులోకి వస్తున్నాయి.
గత ముప్పై సంవత్సరాలుగా అనేక సమస్యలతో గత ముప్పై సంవత్సరాలుగా అనేక సమస్యలతో కొట్టుమట్టాడుతున్నటువంటి ఆదివాసులు మరి ఇంకెంతకాలం మా బాధలంటూ ఎవరు వెళ్ళినా సరే వాళ్ళు అడుగుతూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా వీళ్ళ యందు ఎవరికి దయా జాలి కలగటం లేదు. వేలాది మంది పిల్లలు, లక్షలాది మంది పిల్లలు చదువులు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. కొద్ది గొప్ప చదువుకొని మరి తమకు కుల ధృవీకరణ పత్రాలు లేక, అదేవిధంగా ఎస్టీ రిజర్వేషన్లో ముందుకెళ్ళలేక నానా అవస్థలు పడుతున్నటువంటి ఆదివాసుల దీనగాథ ఇది. మరి ఇప్పటికైనా మరి ఆదివాసుల కోసం ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి ఆదివాసీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా నూతనంగా తెలంగాణలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే ఈ ఆదివాసుల యందు దయతలిచి వీళ్ళకి న్యాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఒకే ఒక్క మాట, పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారు నేను వలస వచ్చిన ఆదివాసులకు న్యాయం చేస్తానంటూ, అదేవిధంగా గొత్తి కోయలు అంటూ గత పది సంవత్సరాలుగా అన్యాయమైపోతున్న ఆదివాసులకు నేను వెన్నుదన్నుగా నిలబడి పార్లమెంటులో విజయం సాధించిన తర్వాత నేను పార్లమెంటుకు వెళ్ళి తప్పనిసరిగా వీళ్ళ సమస్య పరిష్కారానికి నేను కృషి చేస్తానని చెప్పేసి భద్రాచలంలో జరిగినటువంటి విలేకరుల సమావేశంలో పార్లమెంటు అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారు వలస వచ్చినటువంటి ఆదివాసులకు గొత్తికోయల పేరుతో అన్యాయం చేశారంటూ ఆయన గళం విప్పి పార్లమెంట్లో వాళ్ళ కోసం నేను పోరాటం చేస్తాను, ఆదివాసులకు అన్యాయం జరగకుండా తాను చేస్తాను, ఆ పిల్లలు చదువుకోవటానికి కుల ధృవీకరణ పత్రాలు ఇప్పిస్తాను, అదేవిధంగా వాళ్ళకి ఇంటి పట్టాలు ఇప్పిస్తాను, అనేక సదుపాయాలు వాళ్లకు కలిగేలా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి విలేకరుల సమావేశంలో ఆయన ఇచ్చినటువంటి హామీతో ఈ వీడియోలు అన్నీ కూడా వైరల్ అయ్యి ప్రతి వలస ఆదివాసీ గ్రామంలో, అది ఆంధ్ర కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఇవాళ నాలుగు పార్లమెంటు ప్రాంతాల్లో, నాలుగు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఈ బలరాం నాయక్ గారి గురించి ఆదివాసులు చర్చిస్తున్నారంటే మరి ఒక అభ్యర్థి వలస ఆదివాసుల కోసం నేను పనిచేస్తాను అంటే ఆదివాసులు ఎంతో ఆస్వాదిస్తున్నారు. మరి తర్వాత ప్రభుత్వంలో ఈ ఆదివాసులకు న్యాయం జరగాలని కోరుతూ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం. ఓకే.